ఈరోజు పిన్నలి రామకృష్ణారెడ్డి మీద తన మీద ఏకంగా త్రీ జీరో సెవెన్ అంటే అటెంప్ట్ మర్డర్ లాంటి కేసులు పెట్టి ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించడం జరు జరుగుతూ ఉందో కూడా చూస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వెయ్యలేదు అన్న ఒకే ఒక కారణంతో ఒకే ఒక కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉన్నారు దొంగ కేసులు పెడతా ఉన్నారు వీళ్ళే కొడతారు మళ్ళీ వీళ్ళే అటువైపున ఉన్న వారి మీద వాళ్ళు కొట్టారు అని చెప్పి కేసులు పెడతారు ఇంతటి దారుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇదే గత ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సిపి పరిపాలనలో ఉండగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండగా అప్పుడు జగన్ ఏం చేశాడు కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు చివరికి ఏ పార్టీకి ఓటు వేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకము ప్రతి మంచి కూడా అర్హత అన్నది మాత్రమే ప్రామాణికంగా తీసుకొని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దైతే ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని కేవలం ఓటు వేయలేదన్న ఒక్క కారణంతో ధ్వంసం చేస్తూ ఉన్నారు మనుషులను కొడతా ఉన్నారు కొట్టిబరి కేసులు పెడతా ఉన్నారు ఇంతటి అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తూ ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను పిరగొడతూ ఉన్నారు పగల కొడతా ఉన్నారు ఇవన్నీ ఏదైతే చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా శిశుపాలుని పాపాల మాదిరిగా ఇవన్నీ కూడా పాపాలు పండుతాయి ప్రజాస్వామ్యంలో ఏదైనా కూడా ప్రజలకు మంచి చేసి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకుని ప్రజల దగ్గరికి వెళ్ళి ఫలాని మంచి చేశాం కాబట్టి మాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితులు ఉండాలి తప్పనిచ్చి ఈ మాదిరిగా దౌర్జన్యాలు చేసి ఈ మాదిరిగా అన్యాయమైన కేసులు బిగించి ఈ మాదిరిగా ఆస్తులు ధ్వంసం చేసి ఈ మాదిరిగా ఫియర్ సైకోసిస్ క్రియేట్ చేస్తూ రాజకీయాలు చేస్తే మాత్రం అది ఏ రోజు కూడా నిలబడే రాజకీయం కాదు తాత్కాలిక మేలు ఏదైనా జరుగుతుందేమో తప్పనిచ్చి తర్వాత ఓటు వేసేటప్పుడు మాత్రం ప్రజలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని లెక్క జమా చేసి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా తొందరలోనే ఉన్నాయని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిలో మార్పు రావాలని సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా నిజంగా ఇదే విషయానికి వస్తే ప్రజలు ఎందుకు నీకు ఓటేసారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఆలోచన ఒక ఒకవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు ప్రజలకు మంచి చేసే మంచి చేసి ప్రజలు ప్ర ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది ఎందుకు ఓడిపోయింది అని అంటే చంద్రబాబు నాయుడు చేసిన మోసపూరిత హామీలకు ప్రజలు కాస్త కూస్తో కొద్దిగా ఇది ఆ పది పర్సెంట్ కాస్త అటువైపున షిఫ్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు అధికారం వచ్చిన పరిస్థితులు మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు రైతులకు తాను ఇస్తానన్న రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ప్రతి రైతు ఇస్తానన్నాడు వ్యవసాయం స్టార్ట్ అయింది ఖరీఫ్ మొదలైంది పంటలు వేగంగా వేస్తూ ఉన్నారు రైతన్నలు ఇంతవరకు రైతు భరోసా పదివే ఇరవై వేల రూపాయలు ఇస్తానన్న దానికి అతి గతి లేదు బడులు మొదలయ్యాయి అమ్మఒడి కింద జగన్ పదహైదు వేలు ఇస్తాను అని అంటే కాదు కాదు చంద్రబాబు నాయుడు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాడు ప్రతి ఒక్కరికి పదహైదు వేలు ఇస్తాడు అని చెప్పి చెప్పారు రాష్ట్రంలో కోటి మందికి పైగా పిల్లలు బడి పిల్లలు ఉన్నారు బడులు స్టార్ట్ అయ్యాయి ఆ ప్రతి తల్లి కూడా అడుగుతూ ఉంది తల్లికి వందనం అని పేరు పెట్టావు అమ్మఒడి అనే పథకాన్ని పేరు మార్చావు మరి ఆ అని చెప్పి గవర్నెన్స్ మీద కాస్త ధ్యాస పెట్టి ఆ ఇచ్చే డబ్బులు ఇచ్చే కార్యక్రమం చూడండి రైతులకు ఇచ్చే రైతు భరోసా ఇరవై వేలు ఇస్తామన్నారు ఇచ్చే కార్యక్రమం చూడండి ప్రతి అక్క చెల్లెమ్మకు పద్దెనిమిది ఏళ్ళు పై పైబడిన ప్రతి అక్క చెల్లెమ్మకు ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రాష్ట్రంలో నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్లు ఉండరని చెప్పి మొన్నలే తేలే అందులో దాదాపుగా రెండు కోట్ల పది లక్షల మంది మహిళా ఓటర్లే అంటే అందరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళా ఓటర్లే మరి రెండు కోట్ల పద్దెనిమిది రెండు కోట్ల పది లక్షల మంది ఈ మహిళా ఓటర్లందరూ కూడా పద్దెనిమిది వేలు నిండిన ఈ మహిళా ఓటర్లందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈరోజు అడుగుతూ ఉన్నారు పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నావు ఏమైంది ఈ పదహైదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాలు అని చెప్పి అడుగుతా ఉన్నారు వాటి మీద ధ్యాస పెట్టే కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేయాలి ఇవేవి కూడా చేయకుండా కేవలం భయాందోళనలు క్రియేట్ చేయాలి రాష్ట్రంలో రావణ కాష్టం సృష్టించాలి దొంగ కేసులు పెట్టాలి ఇరికించాలి ఆస్తులను ధ్వంసం చేయాలి వైఎస్ఆర్సిపి అభిమానులైనా వైఎస్ఆర్సిపి కార్యకర్తలైనా వైఎస్ఆర్సిపికి ఓటు వేసిన వారైనా కూడా ఎవరిని కూడా ఉంచకూడదు అన్న దుర్మార్గపు ఆలోచనలతో అడుగులు ముందుకు వేయడం అతి హేయమైన రాజకీయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇదే రామకృష్ణారెడ్డి విషయానికే వస్తే నిజంగా ఎంతటి అన్యాయమైన పరిస్థితిలో కేసులు బిగించారు అన్నది ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇదే విషయం కారంపూడిలో కారంపూడి ఘటన జరిగింది ఎప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు అంటే మే పద్నాలుగో తారీఖున కారంపూడిలో ఘటన జరిగింది కారంపూడిలో ఏం ఘటన జరిగింది ఎందుకు జరిగింది కారంపూడిలో తెలుగుదేశం పార్టీ చేసిన ఆకృత్యాలకు ఒక ఎస్సీ కుటుంబం లో ఉన్న మహిళలు ఇబ్బంది పడే పరిస్థితి లేకపోయినప్పుడు వాళ్ళను పరామర్శించడానికి డిఎస్పీ అనుమతి తీసుకునే మరుసటి రోజు ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు ఎమ్మెల్యే బయలుదేరాడు ఎమ్మెల్యే పూడికి చేరుకోక మునిపే ఆ ఎస్సీ కుటుంబం అనేది కారంపూడి అటువైపున ఉంటే ఊరికి ఊరికి అటువైపున వాళ్ళు ఉంటే ఆ ఊరు ఎంటర్ కాకమునిపే తనని అడ్డగించడము అక్కడే గొడవ జరగడము గొడవ జరిగేది టౌన్లో జరుగుతూ ఉంది ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ అడ్డగించినారు అసలు సిఐ అనే నారాయణ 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 స్వామి అనే సిఐతో కనీసం ఎమ్మెల్యే కనీసం తటట్ట తటస్థ కూడా పడలేదు కూడా వీళ్ళిద్దరు ఆ రోజు ఆయన ఉండేది వేరే గొడవ గొడవలో వేరే లొకేషన్ టౌన్ టౌన్లో మధ్యలో గొడవ అంటే ఆయన టౌన్ మొదట్లో ఈయన ఉన్నాడు అసలు ఈయన ఆయన తటస్థపడలేదు ఆయన మీద ఆ గొడవ జరిగేటప్పుడు రావైపు నుంచి నుంచి పడ్డాయి చిన్న అనే చిన్న చిన్నరాయి కాబట్టి అసలు ఆయన మొదటి రోజు ఆయన అదే రోజు మెడికో లీగల్ కేసు కూడా పెట్లా అంటే ఎంత చిన్న ఘటన అది జరిగిందో ఏదో కూడా తెలియదు మే మే పద్నాలుగును జరిగితే తొమ్మిది రోజుల తర్వాత అంటే మే ఇరవై మూడో తారీఖున ఆయన ఏదో జరిగిందన్నట్టుగా సిఐ అత్యాం కేసు పెట్టడం జరుగుతుంది రామకృష్ణ నాయుడు కలిసి సైట్లో సింగ్లో కూడా నేను పెట్టింది ఇది అన్యాయం కాదని అడుగుతా ఉన్నాను ఇన్సిడెంటే ఇన్సిడెంటే జరిగిందో లేదో కూడా ఇన్సిడెంట్ నిజంగానే జరిగిందంటే మే పద్నాలుగు జరిగిందంటే మే పదహైదు ఇరవయో తారీఖు వరకు ఏరియాలో ఆ సిట్ తిరిగి ఇన్సిడెంట్ జరిగిన ప్రతి అంశం మీద రిపోర్ట్ ఇచ్చింది ఆ రిపోర్ట్ ఇచ్చిన దాంట్లో ఆ సిట్ ఇచ్చిన రిపోర్ట్లో ఎందుకు రాలేదు మనకి రకంగా ఒక మనిషిని హత్యాం కేసు కింద బిగించడం ధర్మమేనా ఇంకొక కేసు కూడా హత్యాం కేసు పెట్ట మే పదమూడవ తారీఖు ఎన్నికల ఎన్నికల సమయంలో పాల్వాయి గేట్ అనే పోలింగ్ దగ్గర వెళ్ళిన వెళ్ళినప్పుడు జరిగిన ఘటన మీద అసలు ఎందుకు ఆ ఘటన జరిగింది గొప్ప గొప్ప కనీసం ఆలోచన చేసే వాళ్ళు ఎవరైనా ఆలోచన చేయాలి కదా అక్కడ ఉన్న ఎస్సీలను ఆ గ్రామంలో ఉన్న సామాజిక వర్గం వాళ్ళు గ్రామంలో ఉన్న భూపుతులు లేకపోయి ఓట్లు వేసే పరిస్థితి లేకుండా ఉన్నప్పుడు ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే ఆ పరిస్థితి ఎస్పీకి నాలుగు సార్లు పది సార్లు సార్లు ఫోన్ చేసినా కూడా ఎస్పీ రాని పరిస్థితిలో ఉన్నప్పుడు కనీసం సిఐని ఎస్ఐని కూడా పంపించిన పరిస్థితిలో ఉన్నప్పుడు అంత అటువంటి బూత్లో సెన్సిటివ్ బూత్లో కేవలం ఒకే ఒక్క హోంగార్డును పెట్టి బూతులు నడుపుతూ ఉన్నారు అటువంటి పరిస్థితిలో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పడం కోసం అన్యాయం జరుగుతూ ఉన్న వాళ్ళ పక్షాన్ని నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి